Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ?
రీసెంట్గా 1 మంత్ చేస్తున్నాను.
1 month. ఏంటిది ఆఫీసా ఇల్లా? ఆమె ఎవరు? ఏం పేరు అమ్మాయి పేరు?
వంశీ అండి ఆవిడ పేరు.
అమ్మాయి పేరా? ఎక్కడి నుంచి అమ్మాయి?
అది నా డీటెయిల్స్ ఏవి నాకు తెలియదండి. నాకు తెలిసిందంతా ఈ సినిమా ఆఫీస్ ఇది. నేను ఇక్కడ ఆఫీస్ బాయ్ కింద చేస్తున్నాను. నాకు అది ఒకటే తెలుసు.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఆఫీస్ తీసుకున్న తర్వాత ఏమైనా ప్రాజెక్ట్ చేస్తున్నారా లేకపోతే ఏంటి, ఏం నడుస్తూ ఉంటుంది ఇక్కడ అసలు ఆఫీస్లో?
ప్రాజెక్ట్ చేస్తున్నారండి. ఆఫీసే అండి ఇది.
అంటే ఎక్కువ మంది వస్తూ ఉంటారు, ఒకరే ఇద్దరితో సినిమా తీస్తుంటారు.
ఒకరిద్దరు అయితే ఎలా తీస్తారండి, ఎక్కువ మందే వస్తారండి. మినిమం ఒక 9-10 మెంబర్స్ అయినా ఉంటారండి స్టాఫ్. కో డైరెక్టర్లు, అన్నయ్య, నేను, ఇంకా కో డైరెక్టర్లు చాలామంది ఉంటారండి.
ఎవరెవరు ఉంటారు?
ఈ రోజు లీవ్ ఇచ్చారు, వాళ్ళు ఏంచి వెళ్ళిపోయారు అనమాట. ఇందులో సడన్గా నేను ఏంచి మార్నింగ్ లేచి నా మాన నేను స్నానం అవి చేసుకొని ఇలా బయటకు వచ్చాను. బయటకు వచ్చేసరికి కాలింగ్ బెల్ కొట్టారు. నేను అక్కడ బాల్కనీలో కూర్చున్నాను. కూర్చుంటే కాలింగ్ బెల్ కొట్టేసరికి నేను లోపలికి వచ్చి లోపల నుంచి తాళం తీసాను. తాళం తీసి డోర్ తీసేసరికి వీళ్ళు ఏంచి నన్ను తోసేసి అలా కొట్టేస్తాను.
ఎవరమ్మా?
అది ఒక అతను గుండ్లా చేసుకొని ఉన్నారు కదా, వాళ్ళతో పాటు వచ్చారు. అతను ఏంచి వచ్చి
అతనితో పాటు ఇంకెవరు వచ్చారు లోపలికి?
అన్నయ్య వాళ్ళ వైఫ్ ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళ మమ్మీ వచ్చారు.
మీకు తెలుసా అన్నయ్య అతను వాళ్ళ వైఫ్ అని తెలుసా?
ఆవిడ తెలీదండి నాకు తెలీదు. నేను ఏంచి లోపలికి వచ్చారు. లోపలికి వచ్చి మర్యాదగా పిలువు బయటికి, లేదంటే నిన్ను ఇక్కడి నుంచి బయటికి వెళ్ళను, నిన్ను చంపేస్తాను అది ఇది అని బెదిరించారు. బెదిరించి నన్ను ఏంచి ఇక్కడ కోరుండి పిలిపించారు. పిలిపిస్తే లోపలికి వెళ్ళి రాద్ధాంతం చేసి ఇసిరేసి సామాన్లన్నీ ఇసిరేసి కొట్టారు. అలా జరిగింది.
వాళ్ళు ఎంత టైంకి వచ్చారు?
ఇప్పుడు నాకు తెలిసి ఒక గంట అయి ఉంటుందండి, గంట గంటన్నర.
ఇప్పుడు 2 అయింది. పోనీ వాళ్ళు 1 పోనీ వాళ్ళకి వచ్చారనుకో, మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు వచ్చారు వాళ్ళ వైఫ్ వాళ్ళు. డోర్ నాక్ చేశారు. లోపల వంశీ గారు పడుకొని ఉన్నారు కదా, అంటే షూట్లు ఏమైనా జరిగాయా?
అంటే అన్నయ్య మార్నింగ్ జిమ్కి వెళ్ళేసి వచ్చారండి. జిమ్కి వెళ్ళేసి డైరెక్ట్గా వచ్చి ఇక్కడ పడుకున్నారు. పడుకుని ఇంతలో వీళ్ళు ఏంచి వచ్చేసి బలవంతం చేసి నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయబోయారు.
ఎవరెవరు ఉన్నారు అప్పటికి?
ఆఫీస్లో నేను, అన్నయ్య, ఆమె ఉన్నారండి.
అంటే ఆమె ఏదైనా మూవీ షూట్ చేస్తున్నారా?
అంటే ఆవిడ ఏంచి అన్నయ్య ఫ్రెండు, ఆవిడ కూడా నార్మల్గా వచ్చారు. మూవీ గురించి డిస్కస్ చేయడానికి అన్నిటికి వచ్చారు ఆవిడ. నేను రాత్రి వచ్చారు. రాత్రి వస్తే సరే అని చెప్పి అన్ని జిమ్కి వెళ్ళేసి వచ్చారు. ఆ రూమ్లో ఉన్నారు ఆవిడ.
నువ్వు నిజమే చెప్తున్నావు కదా? అంటే మేము కెమెరాతో ప్రూఫ్లో ఉన్నాం, కిందన వాచ్ ఉండుమా, ఉండు ఒక్క నిమిషం.
మేడం నేను ఒకటి చెప్తాను
నువ్వు జాయిన్ అయింది నిన్న కాదు, 1 month అవుతుంది అంటున్నావు. నీకు స్వామి భక్తి ఉండొచ్చు కాక, అన్ని శాలరీ ఇస్తున్నారు కాబట్టి. ఇక్కడ అందరికీ వైఫ్ అని, నేను ఇది ఇల్లు తీసుకున్నాను అని, గృహప్రవేశం జరిగిందని కొంతమంది చెప్తున్నారు. నువ్వు కూడా ఆ అక్క ఆమె ఎవరో నిన్నే వచ్చింది అంటున్నావు.
మేడం, ఇది నేను ఒక మాట చెప్తున్నాను వినండి. ఇదైతే ఇల్లు కాదు, ఇది ఆఫీసు.
ఒప్పుకున్నాం.
ఆమె నిన్నే వచ్చారా? అంతకు ముందు రాలేదా?
నిన్నే వచ్చారు. అంతకుముందు అంటే అంతకుముందు విషయం నాకు తెలీదు. నేను జాయిన్ అయినప్పటి నుంచి అయితే నేను చూడలేదు.
నువ్వు జాయిన్ అయినప్పటి నుంచి ఈ ఆఫీస్లో చూడలేదమ్మా? ఆడియన్స్.
ఆవిడ ఏంచి నార్మల్గా వర్క్ పర్పస్ మీద వచ్చారు. ఆవిడ వర్క్ పర్పస్ మీద వచ్చి అన్నీతో మాట్లాడుతున్నారు. ఇంతలోపు అన్నీ జిమ్కి వెళ్ళేసి అలా వచ్చారు. వచ్చిన తర్వాత
మేము మీడియా వాళ్ళు కూడా పోలీసులు వచ్చినప్పుడు ఆమె పడుకోని లేచింది.
ఆవిడ పడుకొని లేచిందంటే ఇది మరీ బాగుంది మేడం. నేనే చెప్తాను,
నేను నువ్వు ఆఫీస్ బాయ్ అంటున్నావు, అన్నీ చూసుకుంటాను అంటున్నావు కదా, మనం క్యాజువల్గా
నేను ఆఫీస్ బాయ్ని, నేను చూసుకుంటాను కరెక్టే. కాకపోతే ఇప్పుడు ఆవిడ లేడీస్, నేను జెంట్స్. అలాగని చెప్పేసి నేను ఉన్న రూమ్లో ఆవిడ ఉండలేరు కదా, అందుకే అన్నీ వచ్చినంత వరకు ఆవిడని ఆ రూమ్లో ఉండమని చెప్పారు. అన్నీ వచ్చి ఇలా లోపలికి వెళ్ళారు. ఆవిడ పడుకొని ఆ టైంకి ఇంకా లెగబోతుంది. అన్నీ వచ్చారు, అన్నీ వచ్చి మళ్ళీ నాతో మాట్లాడారు. నాతో మాట్లాడి లోపలికి వెళ్ళారు. ఇంతలోపు ఏంచి వీళ్ళు వచ్చి ఇలా చేశారు.
ఇప్పుడు వాళ్ళ వైఫ్ వచ్చి తలుపులు కొట్టి లోపలికి పంపించండి అన్నప్పుడు ఆవిడ ఏడుపు కానీ, చిన్న కూతుర్ని తీసుకొచ్చిన ఆమె బాధ కానీ మీకేమనిపించింది? ఇది ఆఫీసు, ఇదంతా వదిలేద్దాం.
మేడం నేను ఒక మాట చెప్తాను, ఇప్పుడు ఎవరిపైన అర్థం చేసుకునే స్థితిలో నేను లేను. నాకంటూ నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళవి కాబట్టి ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళే సాల్వ్ చేసుకోవాలి.
ఇలా ఎప్పుడు జరగలేదు.
ఇలా ఎప్పుడైతే జరగలేదు.
మీరైతే జాయిన్ అయినాక ఎప్పుడు జరగలేదు.
నేను జాయిన్ అయినప్పటి నుంచి అయితే ఇప్పటికొచ్చి ఆవిడనైతే ఇక్కడ
ఇప్పుడు ఈ వంశీ అనే అమ్మాయిని కూడా మీరు ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదు.
చూడలేదు.
ఎప్పుడు చూశారు?
నేను ఇప్పుడే చూశాను.
నిన్న
అంటే నేను రాత్రి ఆవిడ రావడం చూశాను అంతే.
అంతే. వీళ్ళు ఎప్పుడు నువ్వు తీసుకున్నారు ఇక్కడ హౌస్? ఏ పర్పస్ ఉందని?
3 నెలలు అవుతుంది. 3 నెలలు అవుతుంది. అంటే ఆఫీస్ కింద తర్వాతేమో సినిమాలు తీస్తాము. దానికి ఆఫీస్ కింద అనేసి ఓనర్ గారితో చెప్పారంట. ఓనర్ గారు మాకు వీక్లీ చేసి ఫోన్ చేసి వాళ్ళు ఎలా ఉంటున్నారు ఏంటి అనేసి కనుక్కుండేవారు. మాకు ఇలాంటివన్నీ తెలియదు కదా, బాగానే ఉంటున్నారు సార్ అనేసి మేము చెప్పాం అతనికి.
ఇప్పుడు అతనితో పాటు ఆవిడ కూడా ఉంటారా ఇక్కడ?
ఆవిడ ఎప్పుడు ఇక్కడే ఉంటారు.
ఇక్కడే ఉంటుందా?
ఆ!
మరి ఆ సినిమా ఆఫీస్లో పనిచేసే ఆఫీస్ బాయ్ నిన్న రాత్రే చూడడం, ఆవిడని నిన్నే వచ్చింది పడుకుంది అంటున్నాడు.
లేదు. రోజు ఇక్కడ ఆమె దిగిన కానించి ఆమెతోనే వచ్చారు. ఆమెతోనే ఉంటున్నారు ఆయన.
డే అండ్ నైట్ మొత్తం ఉంటుంది.
దిగేటప్పుడు కూడా ఆమెతోనే వచ్చారు. అతను రోజు ఉంటాడు. మరి అబ్బాయి మరి ఎలా చెప్పాడో.
ఆ కుర్రోడు కూడా ఆఫీస్ బాయ్ కూడా ఇక్కడే ఉంటాడు.
ఇక్కడే ఉంటాడు. అంటే అప్పుడు ఇంకొక అబ్బాయి ఉండేవాడు ఈ అబ్బాయితో పాటు. ఆ అబ్బాయి మానేసాడు. ఈ అబ్బాయి మాత్రం 24 అవర్స్ ఇక్కడే ఉంటాడు అబ్బాయి.
అమ్మ, మీరు వాచ్మెన్స్గా ఉంటున్నారు ఈ ఫ్లాట్లో. మొత్తం ఈ అపార్ట్మెంట్లో ఎన్ని ఫ్లాట్?
అపార్ట్మెంట్‌లోనైతే ఇటు 3 అటు 3 ఉన్నాయి. ఒకళ్ళు ఇద్దరు 3 ఫ్లోర్లు, వీళ్ళు ఒక నలుగురే ఉంటున్నారు.
అందరూ ఫ్యామిలీసే. వీళ్ళు మాత్రం సినిమా ఆఫీస్ అని పెట్టుకున్నారు.
ఆ! ఆఫీస్ అని. ఇంతకుముందు కూడా ఆఫీసులకి ఆటిలకి ఇచ్చేవారు ఆయన. ఇలాంటివి ఏమీ జరగలేదు. అంతకుముందు గోల్డ్ కని ఇచ్చారు. ఆయనేమో చెక్కేసారనమాట.
మీరు వాచ్మెన్స్గా ఉంటున్నారు.
తర్వాత
బయట వాళ్ళు ఎవరైనా వస్తే మీరు ఇట్టే పసిగట్టేస్తారు, అడిగితే కానీ బయటకు పంపించరు పైకి ఎవరింటికైనా. ఇప్పుడు వీళ్ళిద్దరిని చూసినప్పుడు వీళ్ళే భార్యాభర్తలు అని మీకు అనిపించిందా?
మరి ఓనరే ఇచ్చిన తర్వాత మేము అబ్జెక్షన్ చేయడానికి
అంటే వాళ్ళ బిహేవియర్ కూడా, వాళ్ళ ప్రవర్తన కూడా ఇద్దరు భార్య భర్త అన్నట్టే ఉండేవారా?
అంటే ఇద్దరు కలిసే వెళ్ళేవారు, కలిసే వచ్చేవారు. ఎక్కడికైనా సరే కలిసి వెళ్ళడం, కలిసి రావడమే చేసేవారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి వాళ్ళు నేను అంటే పని మనిషిని కాదు, పని మనిషి కానీ మేము అడిగితే 3000 ఇవ్వండి అని అడిగితే లేదు 1500 అలాగ ఇస్తామంటే 1500కి ఎవరు వస్తారు, లేకపోతే మేమే ఇక్కడ వాచ్మెన్ కింద ఉండి మేమే జాయిన్ అవ్వాల్సింది, మేము జాయిన్ అవ్వలేదు, వేరే ఆవిడ వస్తుంది రోజును.
ఉమ్, ఉమ్,
ఆవిడ మరి ఏమీ చెప్పలేదు మాకు, ఎలా ఏముంది ఏంటి అసలు అనేసి ఆవిడ ఏం లీక్ చేయడం చెందలేదు.
ఉమ్. ఈరోజు ఒక భార్య తన కూతుర్ని పట్టుకొని వచ్చి నా భర్త ఇంకొకరితో ఉంటున్నాడు, నాకు అన్యాయం చేశాడు, ఇలాంటి పరిస్థితి చూస్తే మామూలుగా మనం మహిళలం కాబట్టి అసలు
బాధ అనిపిస్తుందండి ఇలాంటివన్నీ జరిగితే బాధ అనిపిస్తుంది కదా. ఇక్కడ ఉండి ఇలాగా ఆమె పాపం అంతలా ఏడుస్తుంటే ఆవిడ కూడా అడిగారంట కదా, ఈవిడ అడిగితే చెప్పి చూపించడం అవి చేశారంట ఆవిడ.
సినిమా ఆఫీస్ అన్నప్పుడు అందరూ వచ్చి పోతూ ఉండేవాళ్ళు, వీళ్ళిద్దరే ఉంటారు, వీళ్ళకి తోడు ఆఫీస్ బాయ్.
ఎవ్వరు రారు, వీళ్ళిద్దరే, ఆ అబ్బాయి అంతే. ఇంకొక అబ్బాయి ఉండేవాడు, ఆ అబ్బాయి మానేశాడు రీసెంట్గా 1 month అవుతుంది మానేశాడు అంతే.
అపార్ట్మెంట్ పేరేంటండి?
DM kites. తర్వాత మరి వాళ్ళు వచ్చి 3 నెలలు అవుతుంది.
ఎవరొచ్చి?
ఇప్పుడు వచ్చారు, గొడవ అయింది కదా వాళ్ళు.
అమ్మాయి అబ్బాయి ఇద్దరునా, ఒకరే వచ్చారా?
వచ్చిన రోజు గృహప్రవేశాలు చేశారు. మరి ఎవరో వాళ్ళందరూ 10 మంది దాకా వచ్చారు. వచ్చి ఏదో మంచిగా చేసుకుని వెళ్ళిపోయారు.
అంటే గృహప్రవేశం అంటే ఇప్పుడు చూడండి, పెళ్ళైన వాళ్ళు కొత్త ఇల్లు కట్టుకుంటే భార్య భర్త అంతా డెకరేషన్ చేసుకొని అందరికి నలుగురికి భోజనాలు పెట్టుకొని ఆ తరహాలోనే గృహప్రవేశం అయిందా?
అంటే మామూలు ఓపెనింగ్ అని చెప్పేసి మా దారబంధాలకు పువ్వులు అవి కట్టినట్టు కట్టి ఏదో చేశారు. అది అయిపోయింది అంతే, అంతవరకే.
అంటే అతనితో, ఆ తేజ అన్న అతనితో పాటు ఆ అమ్మాయి కూడానా? ఆవిడ పేరేంటండి?
తెలియదు మనకు ఆ పేర్లు అని తెలియవు.
ఆవిడ 3 నెలల క్రితం నుంచి ఇక్కడే ఉన్నారా?
ఆ 3 నెలల కింద నుంచి అంటే వెళ్ళడం రావడం చేయడం అవుతుంది అంతే. మరి
కానీ 3 నెలల క్రితం నుంచి మీకు పరిచయమే, అంటే ఇక్కడ కొత్తగా ఇల్లు తీసుకున్నారు అన్నట్టు.
పరిచయం కొత్తగా ఉన్నారని సంగతి తెలుసు. మరి వాళ్ళ ఫ్యామిలీ అనుకుంటాం కానీ మాకు రెండో సంగతి మాకు తెలియదు కదా.
అంటే మీరు కూడా ఫ్యామిలీ అనే అనుకున్నారా వాళ్ళని?
అంతే అది.
ఇద్దరు కలిసి బయటకు వెళ్తూ ఉండడం అని.
బయటకి అటుకి వెళ్తుంటారు వస్తుంటారు అంతే. ఇంకా అదే అంతవరకు మనకు తెలుసు. మరి ఈ రోజు ఈ గొడవ అయింది, దీనివల్ల మనకి తెలిసిందన్నమాట. అది
ఇంకెవరైనా వస్తూ ఉంటారండి?
లేదా మా చుట్టాలు వాళ్ళు వస్తుంటారు, మా లోపల మరి ఇంకా వస్తుంటారు.
చుట్టాలేనా లేకపోతే ఎవరైనా సినిమా వాళ్ళు అలాంటి వాళ్ళు వస్తూ ఉంటారా?
అయితే మరి ఎవరంటే మొత్తం వస్తారు వెళ్ళిపోతుంటారు సాయంకాలం దాకా ఉండి. ఆ అమ్మాయి కూడా 10 రోజులు ఉంటుంది, 15 రోజులు ఉండి ఆవిడ వెళ్ళిపోవడం చేయడం చేస్తుంటుంది. మరి ఫ్యామిలీ అనుకుంటాక మాకు ఎలాగ ఉంది మాకు తెలియదు కదా, అంతవరకు మనకు తెలుసు అంతే.